ఉప ఎన్నిక రాబోతా ఉన్నది జూబ్లీ హిల్స్లో. సో ఎట్లా ఉంది పరిస్థితులు? ఏ పార్టీకి జనాలు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి?
అంతకుముందు ఉన్నది ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి మాగంటి గోపీనాథ్ అన్న ఇక్కడ సేవలు చేసింది వాళ్ళు చూసిండ్రు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిని చేసిండ్రు కాబట్టి ఎట్లకన్నా మాగంటి సునీతక్క గెలుస్తుంది అని అయితే మేము అనుకుంటున్నాం. ఎందుకు అనంటే గోపన్న చేసిన సేవలు ఏ గడపకెళ్ళి అడిగినా మా సొంత అన్న లెక్క, ఒక బిడ్డ లెక్క ఎప్పుడు మమ్మల్ని పలకరించేటోడు, మా అందరితోటి ఎప్పుడు కలిసేవాడు, మా అందరిలో కలిసి తిరిగేవాడు అనేసి వింటున్నాం కాబట్టి కంపల్సరీ గోపన్న వల్ల మిస్సెస్ సునీతక్కనే గెలుస్తుందని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, ఇప్పుడు జనాలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో కనిపిస్తలేరా?
ఆయన ఇచ్చిందే 6 గ్యారంటీలు, 420 హామీలు ఎవరు నమ్ముతారు? ఏదో గెలవాలనేసి మాత్రమే ఆయన ఆ రోజు మైక్ తీసుకొని ఉద్దేశపూర్వకంగా ఏదో దురుద్దేశంగా నేను గెలుతానా గెలవనా ఏదో ఒకటి చెప్పి వదిలిపెట్టేద్దాము, చూద్దాము అనేసి అనుకున్నాడు. కళలో కూడా కలగనలేదని ముఖ్యమంత్రి అవుతాడని అయిపోయిండు, బై మిస్టేక్లు అయిపోయిండు. అట్లా ఆయన కూడా పొద్దున్న లేసి గిల్లుకొని చూసుకున్నాడు కావచ్చు, నేను ముఖ్యమంత్రి అయిపోయినా అనేసి ఏదో చెప్పాలని చెప్పిండు. ఇప్పుడు మా మైనార్టీస్కి అన్నాడు, 4 కోట్ల రూపాయలు ఇచ్చేస్తా మీ అందరి కోసము, నేను తర్వాత 1000 కోట్లన్నా నేను పెట్టేస్తా అందరికి ఇప్పుడు అని చెప్పిండు. కనీసానికి 1000 కోట్లు కూడా ఇప్పటి వరకు మాకు బడ్జెట్లో ప్రకటించలేదు కదా, మరి అది ఎట్లా ఇప్పుడు? అంటే మైనార్టీస్ కూడా ఏమన్నాడు, షాదీ ముబారక్ मैं एक तोला सोना देता है, एक तोला सोना तो पित्तल भी देने के लायक नहीं है, फिर क्या देते तुम?
గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు jubilee hills constituency ఏ విధంగా డెవలప్ చేసిండు, ఏ విధంగా ఉండే?
ఎంతో అద్భుతంగా అంటే నేను చెప్తా, 10 సంవత్సరాలలో 60 సంవత్సరాల దరిద్రాన్ని పోగొట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒకప్పుడు జూబ్లీ హిల్స్ ఎట్లుండే 10 సంవత్సరాల బ్యాక్, ఈ రోజు ఇక్కడ 10 సంవత్సరాల తర్వాత జూబ్లీ హిల్స్లో నిలబడితే ఎట్లున్నది? వచ్చిన 22 నెలల్లోనే దరిద్రం మళ్ళా చుట్టుకున్నది. అంటే అప్పుడు ఇచ్చిన బాకీలు కానీ ఇప్పుడు షాదీ ముబారక్ ఉంది చాలా మందికి, అప్పుడు అప్లై చేసుకున్న షాదీ ముబారక్ వచ్చిన ఈ చెక్కులు ఇప్పుడు కూడా బాన్స్ అవుతానే కదా. అంటే మరి తులం బంగారం ఎప్పుడు ఇస్తావు? స్కూటీలు అని చెప్పి అమ్మాయిల ఓట్లు లూటీలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. 6 గ్యారెంటీలు, 4000 పెన్షన్ అన్నది ఎక్కడిచ్చింది, ఎవరికి ఇచ్చింది? ఓ 2000 నేను రాగానే మొదటి సంతకం 4000 పెన్షన్ పైనే చేపిస్తా అని చెప్పిండు ఆ రోజు అన్న. ఎక్కడుంది 4000 పెన్షన్? అయ్యే 2000 కూడా చక్కగా రావట్లేవు కదా. పాప ముసలోళ్ళు అంటారు తల్లాడుతారు మందుగోళీల కోసం, ఆనాటి రోజులు తెస్తా ఆనాటి రోజులు తెస్తా అని ముందే చెప్పిండు, తీసుకొని వచ్చిండు. ఆనాటి రోజులు లెక్క యూరియా బస్తాల కోసం మళ్ళా చెప్పులు క్యూ లైన్లో పెట్టి రైతులు నానా కష్టాలు పడతారు. మరి ఆనాటి రోజులు తీసుకొని వచ్చిండు కదా, ఆయన ముందే చెప్పిండు, ఇల్లే అర్థం చేసుకోవాలి. అయినా కూడా హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ పార్టీనే ఎంచుకున్నది. 1-2 తేడాతో మాత్రమే ఊర్లలో గెలిచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. గెలిచిన తర్వాత ఎవరికి ఫస్ట్ సున్నం పెట్టింది? ఆ ఊర్లో ఉన్న పాపం రైతులకే రైతు బంధు ఎగ్గొట్టింది. 2 లక్షల రుణమాఫీ కూడా చక్కగా చేయలేదు. పాపం యూరియా బస్తాలకు కూడా వాళ్ళకే కష్టాలు వచ్చినాయి. ఫస్ట్ ఏడ్చింది ఎవరు? రైతే. అప్పుడు ఏదో గెలవాలి గెలిపించాలి ఏదో అనేసి వాళ్ళు మైమరిచిపోయి ఓట్లేసారు. కానీ ఈరోజు కంటతడి పెట్టింది కేసీఆర్ కోసం ఆ రైతులే.
మరి
కానీ ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేసినా చేసుకుంటా అభివృద్ధి చేస్తా ఉన్నా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఎంతమంది కోటీశ్వరాలను అయినట్టు ఎవరన్నా మీ కాన్షియస్లో కనిపిస్తూ ఉన్నారా?
కోటి మంది మహిళలను కోటీశ్వర్లు కాదు కదా, బిచ్చాప్ గత్తెలాగా కూడా వదిలిపెట్టాడు. ఎందుకు అనంటే ఈయన వచ్చినప్పటి నుండి ఇప్పుడు బాకీ కార్డులే అనేసి మా బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేసింది కదా, దాంట్లోనే చూస్తే ఒక్క మహిళకు 2500 చొప్పున 48,000 55,000 అవుతానే. మరి అయ్యే ఇయ్యలేనప్పుడు ఈ 55,000 కోటి రూపాయలు ఎక్కడి నుండి వస్తాయి మహిళకు? ఈయన దిగిపోయిన తర్వాత కూడా రావని మాకు అందరికి తెలుసు. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి, మళ్ళీ బాపు కేసీఆర్ గారు అధికారంలో వస్తేనే మహిళలకంతా మంచి జరుగుతుంది. ఈయనే ఒక్కటే చేసిండు, బస్సు ఫ్రీ చేసిండు. అది ఎందుకు అనంటే ఆ బస్సులో ఎక్కేసి మహిళలంతా ప్రశ్న తీసుకొని అక్కడ కొట్టేసుకుంటారు ఒకళ్ళొకళ్ళు. అది సరే, నువ్వు బస్సు ఫ్రీగా పెట్టినావు, మరి బస్సుల సంఖ్య పెంచావా? టైర్లు ఊసిపోతాను మహిళలు ఎక్కితే కండక్టర్ డ్రైవర్లు బయట నిలబడితే మహిళలే బస్సులు ఉంటారు. మరి టికెట్ కొన్న జెంట్స్కే సీట్ లేదు, అది పక్కన పెట్టేస్తాం. మళ్ళా ఇప్పుడు అంటారు చూడు, ఇన్ని రోజులేమో భార్య పర్సులేమో ఖాళీ కాలేదు, మస్తు సంబరపడ్డారు. కానీ వడ్డీతో సహా భర్తల దగ్గర ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచి వసూలు చేస్తాడు రేవంత్ రెడ్డి. అట్నుంచి ఇటు ఏది ఫ్రీగా రాదు కదా, అట్లుంటుంది. మరి
సో జనాలు కాన్ఫిడెంట్గా ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీని గెలిపించబోతున్నాం అన్నట్టుగా కాన్ఫిడెన్స్లో ఉన్నారా?
కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీనే ఇక్కడ గెలుస్తుంది. కేవలం మేము ఇక్కడ మెజారిటీ కోసమే చూస్తున్నాము. ఎందుకంటే 22 నెలల్లో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా పరిపాలించింది అనేసి ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఎలక్షన్ ఎట్లకన్నా బీఆర్ఎస్ గెలుస్తుంది, ఇదే చెంపపెట్టు అవుతుంది రేవంత్ రెడ్డికి.
Thank you.